డొక్కా సీతమ్మ గారి మధ్యాహ్న భోజన పథకాన్ని ఈరోజు లాంఛనంగా జిల్లాలో ప్రారంభిస్తున్నాము. ఈ కార్యక్రమం ఉద్దేశం నుండి దీని యొక్క ఫలితాలు ఏ విధంగా ఉంటాయన్న విషయం గురించి కూడా ఇంతకుముందు మాట్లాడిన వాళ్ళు మీ అందరికీ వివరించడం జరిగింది. ఎందుకంటే సహజంగా గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ అనగానే కొంత పేద విద్యార్థులు ఎక్కువ ఉండే అవకాశం ఉంది. వీరికి పూర్తి స్థాయిలో కావలసిన సౌకర్యాలు కలగజేస్తే భవిష్యత్తులో ఉన్నత స్థానాలకు వెళ్ళడానికి అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో ప్రభుత్వం వారు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మన జిల్లాలో మొత్తం పద్దెనిమిది గవర్నమెంట్ జూనియర్ కాలేజీలు ఉంటే అందులో నాలుగు వేల ఆరు వందల అరవై ఆరు మంది స్టూడెంట్స్కి ఈరోజు జిల్లాలో మనం ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాం. అంటే జిల్లా వ్యాప్తంగా నాలుగు వేల ఆరు వందల అరవై ఆరు మంది పిల్లలు ఈ పథకం ద్వారా లబ్ధి పొంద పొందుతున్నారు. గతంలో కూడా మీకు ఈ స్టూడెంట్ కిట్ను కూడా ఇంటర్మీడియట్ విద్యార్థులకు ఇవ్వడం జరిగింది. గతంలో లేదు, అది ఓన్లీ హై స్కూల్ పిల్లల వరకు మాత్రం ఉండేది. ఇంటర్మీడియట్ పిల్లలకు కూడా, స్టూడెంట్స్ కూడా ఈ స్టూడెంట్ కిట్స్ని మీకు ఇవ్వడం జరిగింది. వాటిని ఉపయోగించడంతో పాటు వాటిలో వినియోగించుకొని ఏదైతే ప్రభుత్వం మనకి మన అభివృద్ధి కోసం, మన భవిష్యత్తు కోసం చేపడుతున్న కార్యక్రమాలన్నింటినీ కూడా మనం ఎంత మేరకు సద్వినియోగం చేసుకుని అంత మేరకు సద్వినియోగం చేసుకుని మన భవిష్యత్తులో ఉన్నత స్థానంలోకి ఎదగాలని మీ అందరికీ మనస్ఫూర్తిగా నా ఆశీస్సు తెలియజేస్తున్నాను. ఇంకా ఈ కాలేజీ వరకు వస్తే ఈ కాలేజీలో ఇంకా విద్యా ప్రమాణాలు ఇంకా పెరగాల్సిన అవసరం ఉంది. మీరు మొన్న క్వార్టర్లీ ఎగ్జామ్స్ రాసినప్పుడు ఈ కాలేజీలో నాలుగు వందల ఇరవై మూడు మంది ఎగ్జామ్స్ హాజరైతే కేవలం రెండు వందల డెబ్బై మంది పిల్లలు మాత్రమే పాస్ అయ్యారు. నూట యాభై మూడు మంది విద్యార్థులు ఫెయిల్ అయ్యారు. ఓన్లీ అరవై మూడు శాతం మాత్రమే ఉత్తీర్ణ శాతం ఉంది మొన్న రీసెంట్గా జరిగిన మీ క్వార్టర్లీ ఎగ్జామినేషన్స్లో. కానీ ఇప్పుడు మీ స్టూడెంట్స్ స్ట్రెంగ్త్ మూడు వందల డెబ్బై రెండు చూపిస్తున్నారు, కానీ మొన్న క్వార్టర్లీ ఎగ్జామ్స్ రాసింది మాత్రం నాలుగు వందల ఇరవై మూడు మంది రాశారు మీ కాలేజీ నుండి. రెండు వందల డెబ్బై మంది మాత్రమే పాస్ అయ్యారు.
సో ఇంకా మీ కాలేజీలో కొంచెం మీకు విద్యా విద్యా ప్రమాణాలు పెరగవలసిన అవసరం ఉంది. నేను ఇక ముందు తరచుగా కాలేజీకి వస్తాను. నేను క్లాస్ వైజ్ గా నేను మీతో ఇంటరాక్ట్ అవుతాను. ఎవరైతే పిల్లలు వెనకబడి ఉన్నారో, ఎవరైతే పిల్లలు ముందున్నారో, ఎవరిని ఏ విధంగా ఏ ఏ సబ్జెక్ట్స్ లో ల్యాబ్స్ ఉందో అవన్నీ కూడా సబ్జెక్ట్ లెక్చరర్స్ అందరూ కూడా మీరు కోఆర్డినేట్ చేసుకుని చేసుకోవాల్సిన అవసరం కూడా ఉంది మీకు. అదేవిధంగా బాగా చదువుతూ కూడా ప్రస్తుతం సమాజంలో ఈ గంజాయి, ఈ మత్తు పదార్థాలు ఇది ఒక వ్యసనమై కూర్చుంది, చాలా ప్రమాదకరమైన పరిస్థితిలో ఉంది. అందుకే ఆనరబుల్ మినిస్టర్ ఫర్ హెచ్ఆర్డి వారు డ్రగ్ ప్రో అనే నినాదం ద్వారా ముఖ్యంగా విద్యార్థుల్లో దీన్ని తీసుకువెళ్ళి విద్యార్థులు ఎటువంటి ఈ డ్రగ్స్ కానీ మత్తు పదార్థాలు కానీ బానిసలు అవ్వకుండా భవిష్యత్తు నాశనం చేసుకుంటా ఉండాలనే ఉద్దేశంతో ఒక క్యాంపెయిన్ మోడ్ లో కూడా దాన్ని తీసుకెళ్ళడం జరుగుతుంది. ఇవన్నీ కూడా మీరు అర్థం చేసుకోవడంతో పాటు మీ సాటి విద్యార్థులు తెలియ చెప్పడంతో పాటు మీ పక్కనున్న సమాజంలో చెప్పడంతో పాటు ప్రతి ఒక్కరూ కూడా ఈ అవేర్నెస్ కార్యక్రమాన్ని మీరు తీసుకెళ్లవలసిన అవసరం కూడా విద్యార్థి విద్యార్థులు మీ మీద బాధ్యత కూడా ఉంది.
క్రెడాయ్ విజయనగరం సగర్వంగా నిర్వహిస్తున్న ఐదవ ప్రాపర్టీ ఎక్స్పో జనవరి రెండు వేల ఇరవై ఐదు ఐదు ఆరు ఏడు తేదీలలో వంద మందికి పైగా డెవలపర్స్, రెండు వందల మందికి పైగా నమ్మకమైన ప్రాపర్టీస్ మరియు V M R D A approved plots, construction materials, home loans, home interiors, furnitures మొదలైన అన్ని కలకలిపి దొరికే ఒకే ఒక చోటు. మీ చిరకాల సొంత ఇంటి కలలను ఇప్పుడే నిజం చేసుకోండి. ప్రవేశం ఉచితం. సందర్శకులకు లక్కీ డిప్ ద్వారా ఈ క్రింది బహుమతులు అందజేయబడును. First prize Android mobile phone, second prize thirty two inches smart T V, third prize cycle. మహిళలకు లక్కీ డిప్ లో ప్రతి గంటకొక కంచి కామాక్షి చీరలు బహుమతిగా ఇవ్వబడును. అపోలో హాస్పిటల్ ద్వారా సందర్శకులకు ఫ్రీ హెల్త్ చెకప్. వేదిక లీ Paradise Convention Hall, hundred feet Ring Road, Vizianagaram.